Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. I లవ్ యు హామేషా పార్ట్ thirty one. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? నెక్స్ట్ డే దేవ్ ఆఫీస్లో ఏదో ఇంపార్టెంట్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. మౌనిక వచ్చి సార్, మేడం ఏడుస్తున్నారు అని చెప్తుంది. వెంటనే ఫైల్ పక్కన పడేసి సిరి దగ్గరికి వెళ్తాడు దేవ్. సిరి టీవీలో న్యూస్ చూస్తూ కూర్చుంది. తన కళ్ళ వెంట కన్నీళ్లు కారిపోతున్నాయి. సిరి, కామ్ డౌన్, మీరు ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకండి అన్నాడు దేవ్. ఎలా కామ్ అయ్యేది దేవ్? నా తల్లిదండ్రులు అపురూపంగా కట్టుకున్న హౌస్. నేను పుట్టాక వాళ్ళకి కలిసి వచ్చిందని ఎంతో గొప్పగా చెప్పుకునేవాళ్ళు. ఆ ఇల్లు అందరికీ చూపిస్తూ, ఆ ఇంట్లో ప్రతి చోట నాకంటూ కొన్ని మెమరీస్ ఉంటాయి అంటూ ఏడుస్తుంది సిరి. సిరి ప్లీజ్ ఏడవకండి అంటూ దగ్గరికి తీసుకుంటాడు దేవ్. దేవ్, మీరు ఏదైనా చేయండి, ఇన్ఫ్యాక్ట్ మీరు ఏదైనా చేయగలరు. మీరు నా కోసం ఆ ఇంటిని కొనరా ప్లీజ్ అడుగుతుంది కళ్ళు తుడుచుకొని ఆత్రంగా దేవ్ చేయి పట్టుకొని. రాధికా జయరాజ్ మెన్షన్ కాసేపట్లో వేలంపాట పాడబోతున్నారు. రిషి జయరాజ్ అప్పుల్లో కూరుకుపోవడంతో ఆయన వారసత్వ సంపద అయిన రాధికా జయరాజ్ మెన్షన్ కోర్టు జప్తు చేసింది. పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు వేలంపాటలకు రాబోతున్నారు. ప్రస్తుతం అది ఎవరు దక్కించుకోబోతున్నారో అన్న ఆసక్తి నెలకొని ఉంది అని న్యూస్ రీడర్ చదువుతుంది. పక్కన స్క్రీన్ పైన మెన్షన్ పిక్చర్ స్క్రోల్ అవుతుంది. మెన్షన్ పిక్ చూస్తూ ఏడుస్తూ కూర్చుంది సిరి. నేను చాలా ట్రై చేశాను సిరి, బట్ మీ అన్నయ్య మన కంపెనీ వాళ్ళకి ఎంట్రీ లేకుండా చేశాడు. గవర్నమెంట్కి సెలెక్ట్ చేసుకున్న వాళ్ళనే పిలుస్తుంది. మీరు బాధపడకండి, ఇంతకంటే గొప్ప హౌస్ మీకు నేను కొనివ్వగలను. బట్ సేమ్ టైం మీ ఫీలింగ్స్ని మాత్రం ఎవరూ కొనలేరు. రియల్లీ సారీ అంటాడు దేవ్. It's okay, ఇందులో మీ తప్పు లేదు కదా అంటుంది సైలెంట్గా ఆలోచిస్తూ. ఏడవడం మానేసింది కానీ ఒక రకమైన నిరుత్సాహం కమ్మేసింది సిరిని. కానీ దేవ్ ఆమెని అలా చూడలేకపోయాడు. వెంటనే రెండు చేతుల్లో లిఫ్ట్ చేశాడు. ఆశ్చర్యంగా అతని వైపు చూసింది ఎందుకు అన్నట్టు. మీకు తెలుసా, మన ఫ్లోర్లోని బాల్కనీలోంచి సిటీ మొత్తం కనిపిస్తుంది. అది మీకు చూపిస్తాను అంటాడు దేవ్. తన మూడ్ మార్చడానికి చేస్తున్నాడని తెలిసి మనసులో మురిసిపోయింది. కానీ పైకి మాత్రం అలాగే ఉంది సిరి.
బాల్కనీ వైపు తీసుకెళ్లి చుట్టూ తిప్పి చూపిస్తున్నాడు. అతని మెడ చుట్టూ చేతులు వేసి అన్నీ చూస్తుంది సిరి. ఇంతలో సడన్గా అజిత్ వస్తాడు. వాళ్ళని అలా చూసి షాక్ అవుతూ వెంటనే ఓ సారీ, నేను మళ్ళీ వస్తాను అంటూ వెనక్కి తిరిగాడు. ఇది మా బెడ్రూమ్ కాదు, ఆఫీస్, నువ్వు వెళ్ళాల్సిన అవసరం లేదు అంటాడు దేవ్. దాంతో అజిత్ వాళ్ళ ముందుకు తిరుగుతాడు. అయినా ఇక్కడ అంత రొమాంటిక్ సీన్ ఏం కనిపించింది మీకు అంటుంది సిరి దేవ్ని చూస్తూ. అంటే మేడం అని ఆగిపోతాడు ఏం చెప్పాలో తెలియక అజిత్. ఆమెను కంఫర్ట్గా ఉండే చైర్లో కూర్చోబెట్టి అన్ని కర్టన్స్ ఓపెన్ చేస్తాడు బయటి ప్రపంచం చూడ్డానికి. సిరి అటు ఇటు చూస్తూ ఇతను మీ మేనేజరా అని అడుగుతుంది దేవ్ని ఇచ్చిన జ్యూస్ తాగుతూ. నో, నా ఫ్రెండ్ అజిత్ అన్నాడు దేవ్. ఓ వితౌట్ ఇంటర్వ్యూ అన్నమాట అని నవ్వుతుంది. పొగుడుతుందో వెక్కిరిస్తుందో అర్థం కాలేదు అజిత్కి. బిక్కముఖం వేసుకొని దేవ్ వైపు చూశాడు. కానీ దేవ్ నవ్వుతున్న సిరిని చూస్తూ ఉంటాడు. తను ఇప్పుడు హ్యాపీగా ఉంది అనిపిస్తుంది. సో మీ ఫ్రెండ్ కూడా మీలాగే తక్కువ మాట్లాడతాడా దేవ్, లేక మీతో ఉండి ఇలా అయిపోయాడా? సిరి. ఆ మాటకి అజిత్కి నవ్వు వస్తుంది. గట్టిగా నవ్వుతూ నో మేడం, నేను ఎప్పుడైనా ఫ్రీగా మాట్లాడతాను, వాడిలా కాదు అంటాడు. అజిత్ని కోపంగా చూస్తూ సిరి మీకు ఓపిక ఉన్నంత వరకు కూర్చోండి, ఆ తర్వాత నాకు చెప్తే మీ ప్లేస్కి తీసుకెళ్తాను, ప్లీజ్ టెన్స్ అవ్వకండి అంటాడు దేవ్. I'm okay, మీరు మీ వర్క్ చూసుకోండి అంటూ అజిత్ గారు మీతో మాట్లాడాలి నేను అంటుంది. ఆ మాట వినగానే దేవ్ చూస్తాడు సిరిని వింతగా. దేవ్ నేను మిమ్మల్ని వెళ్ళమన్నాను ఆర్డర్ పాస్ చేస్తుంది సిరి. ఓకే అని ఇరవై అడుగుల దూరంలో ఉన్న తన టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు దేవ్. చెప్పండి మేడం అంటాడు అజిత్. మీరు దేవ్ ఫ్రెండ్ కదా అంది సిరి. అవును అన్నాడు అజిత్. మరి ఫ్రెండ్ భార్య మీకేమవుతుంది? మేడం అయితే కాదు అంటుంది సిరి లాజిక్ లాగుతూ. అది అని ఆగిపోయి అలా పిలవచ్చా మిమ్మల్ని మళ్ళీ అడిగాడు అజిత్. హా స్టైల్గా హెయిర్ని వెనక్కి చేసుకుంటూ అంది Siri. Okay thank you sister అన్నాడు. మరీ సిస్టర్ అని పిలవకండి, హాస్పిటల్లో ఉన్న ఫీలింగ్ వస్తుంది. సిరి అని పిలవండి, నాకు కూడా అన్నయ్యలా అనిపిస్తారు అంటుంది సిరి. ఓకేమా తప్పకుండా సంతోషంగా నవ్వుతూ అన్నాడు అజిత్. అన్నయ్య నాకు దేవ్తో డిన్నర్కి వెళ్ళాలని ఉంది, కానీ తను ఒప్పుకోడు, కొంచెం హెల్ప్ చేస్తావా నాకు అని సిరి ఇలా అడిగేసరికి ఆశ్చర్యంగా అఫ్ కోర్స్ రా, తప్పకుండా చేస్తాను. అన్నయ్య అని పిలిచాక నీకు కాక ఇంకెవరికి చేస్తాను అంటూ అజిత్ సంతోషంగా ఇప్పుడే అడుగుతాను అంటాడు. నో అన్నయ్య, ఇప్పుడు కాదు, నేను టాపిక్ తీసినప్పుడు కొంచెం హెల్ప్ చేయి చాలు అంటుంది సిరి. ఓకే అంటూ అజిత్ దేవ్ వద్దకి వెళ్తాడు. వర్క్ డిస్కషన్లో ఉండిపోతారు వాళ్ళిద్దరు. సిరి చూపు మాత్రం దేవ్ పైనే ఉంటుంది. సార్, మేడం సూప్ తాగను అంటుంది, ఇప్పుడు మెడిసిన్ ఇవ్వాలి అని మౌనిక దేవ్కు చెప్తుంది. కొద్దిసేపటికి సూప్ బౌల్ తీసుకొని సిరి దగ్గరికి వచ్చి మీరిప్పుడు మెడిసిన్ తీసుకోవాలి, త్వరగా సూప్ తాగండి అంటాడు దేవ్. నో, నాకొద్దు, మెడిసిన్ ఏమీ పని చేయడం లేదు, ఇల్లు ఆఫీస్ అయిపోయింది నా లైఫ్ మొత్తం అంటుంది సిరి దేవ్ వెనకాల ఉన్న అజిత్ వైపు చూస్తూ. అలా ఎందుకు అనుకుంటున్నారు మీరు? చాలా నార్మల్గా ఉన్నారు, చాలా త్వరగా ఈ స్టేజి నుంచి బయటపడతారు, అందుకోసమే ఈ మెడిసిన్. మీరు ఇన్రెగ్యులర్గా వేసుకుంటే యాక్షన్ కూడా లేటుగా ఉంటుంది. ప్లీజ్ సిరి వేసుకోండి అంటాడు దేవ్. డిప్రెషన్లో ఉన్నట్టు ఏడుస్తూ అజిత్కి సైగ చేస్తుంది సిరి. వెంటనే అజిత్, చూడమ్మా నువ్వు ఏడిస్తే నీ హెల్త్ అప్సెట్ అవుతుంది, ఇప్పుడు ఏంటి నీకు బోరు కొట్టేస్తుంది అంతే కదా, ఇంకా ఏదైనా ప్లాన్ చేద్దాం మనం అంటూ ఆలోచిస్తున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. దేవ్ కొంచెం షాకింగ్గా అప్పుడే ఇంత క్లోజ్ అయ్యారా అని డౌట్ఫుల్గా అజిత్ని చూస్తూ, లంచ్ అవర్లో మరొక మెడిసిన్ ఉంటుంది, ఈ మెడిసిన్ ఇప్పుడు వేసుకోవాలి, సో ప్లీజ్ మీ మొండి పక్కన పెట్టి సూప్ తాగి మెడిసిన్ వేసుకోండి అంటాడు దేవ్ కాస్త గట్టిగా. సిరికి భయం వేస్తుంది, కామ్గా నోరు తెరుస్తుంది. దేవ్ తనకి సూప్ తాగిస్తూ ఉంటాడు. రేయ్, బెదిరించి ఫుడ్ పెడితే ఆ తన మెడిసిన్ కూడా పని చెయ్యదు, తనని ఈ టైంలో హ్యాపీ చూసుకోవాలి. ఓ పని చెయ్యి, ఈవినింగ్ తనని డిన్నర్కి తీసుకెళ్ళు, తనకి కూడా కొంచెం చేంజ్గా ఉంటుంది అంటాడు అజిత్. నీ ఉచిత సలహాలు నాకు అక్కర్లేదు, మూసుకొని వెళ్ళు ఇక్కడి నుంచి. తన కండిషన్ తెలుసుకోకుండా బయటికి ఎలా తీసుకెళ్తాను దేవ్ అంటాడు కాస్త గట్టిగానే. ప్లీజ్ దేవ్, నాకు బయటికి వెళ్ళాలని ఉంది అని అంటూనే సూటిగా చూస్తాడు దేవ్ సిరిని. భయంతో తలదించుకుంటుంది సిరి. ఆమె భయపడిందని అర్థమై నా దేవ్ ఓకే, త్రీ డేస్లో మీకు డాక్టర్ చెకప్ ఉంది, కంపల్సరీ మెడిసిన్ చేంజ్ అవుతుంది, ఆ రోజు తప్పకుండా మిమ్మల్ని నేను డిన్నర్కి తీసుకెళ్తాను ప్రామిస్ అంటూ ఆమె చేతిలో చెయ్యి వేస్తాడు. నవ్వుతూ సూప్ తాగి మెడిసిన్ వేసుకొని రెస్ట్ తీసుకుంటుంది సిరి.
అజిత్ దూరంగా వెళ్ళి బాగా తిడతాడు. తన కండిషన్ చూసి కూడా లేనిపోని ఆశలు కల్పిస్తావు. నేను తనని పువ్వులా చూసుకుంటున్నాను. బయటి ఫుడ్ పడక తనకేదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా నేను తట్టుకోలేను. మరోసారి ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడకు తన ముందు అని అజిత్కి వార్నింగ్ ఇస్తాడు దేవ్. ఓకే బాస్ అని నవ్వుతూ వెళ్ళిపోతాడు అజిత్. అతనికి తెలుసు సిరి ప్రేమతో దేవ్కి దగ్గరవుతుందని. టోనీ టోనీ అని అరుస్తూ లోపలికి వస్తాడు రిషి. రిషి టోనీ అవుట్ హౌస్లోనే ఉంటాడు. చేతిలో డ్రింక్ గ్లాస్తో చెప్పు రిషి, ఏంటి విషయం అని అడుగుతాడు Tony alias Salim. Darling, you have one more drink అని హస్కీగా అడుగుతూ షార్ట్ డ్రెస్లో దర్శనమిస్తుంది సోఫియా. రిషి సోఫియాని అక్కడ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. సోఫియాని బెయిల్పై తీసుకొచ్చాడు టోనీ. సోనియా పూర్తిగా టోనీకి దాసోహం అయిపోయింది. ఎస్ డియర్ అన్నాడు టోనీ. ఒక చేతిలో డ్రింక్ గ్లాస్ తీసుకొని వయ్యారంగా నడుచుకుంటూ వచ్చి టోనీపై కూర్చొని అతని ఒక సిప్పు వేయగానే you have munching అని అడుగుతుంది. టోనీ ఎస్ అనగానే తన టాప్ తీసేసి కమాన్ have it అంది తన ఎద పొంగులు చూపిస్తూ. టోనీ దాడి చేయడం మొదలు పెట్టారు. ఇద్దరు పరవశంతో ఒకరినొకరు పెనవేసుకున్నారు రిషి ఉన్నాడన్న జ్ఞానం కూడా లేకుండా. సోఫియా కసిగా రిషిని చూస్తుంది టోనీని ఎదకి అదుముకుంటూ. జైలుకి వెళ్ళాక తన గురించి పట్టించుకోలేదు అని కోపంలో ఉంది సోఫియాలో. మనం ఎదుటివారికి ఏది చేస్తే మనకు అదే ఎదురవుతుంది, అది మంచైనా చెడైనా. కానీ పాపం ఆ విషయం సోఫియాకి తెలీదు. What is this Tony, నేను మాట్లాడడానికి వస్తే ఏంటి ఇదంతా చిరాకుగా అంటాడు రిషి. అతనికి కోపంగా ఉంది సోఫియా అతనితో అలా ఉండడం. ఓ కమాన్ రిషి, మనం ఎప్పుడు ఎస్ చెయ్యలేదా? ఇవాళ కొత్తగా అడుగుతావేంటి? ఎనీవే దాని గురించి నువ్వు మాట్లాడడానికి వచ్చింది అన్నాడు అలాగే సోనియా శరీరంతో ఆడుకుంటూ టోనీ. ఆ ఆ దేవాగాడు మా అన్ని కంపెనీలు టేక్ ఓవర్ చేసుకున్నాడంట. మళ్ళీ ఎప్పటిలాగే రాజ్యమేలుతున్నాడు. సిరి కూడా వాడితో కలిసిపోయింది. ఇప్పుడు మనం ఏమీ చేయలేమా అని అడిగాడు. సిరి అనే మాట వినేసరికి సోఫియాని వదిలి ఇప్పుడు వాడి టైం నడుస్తుంది.
మన టైం రావడానికి ఇంకా టైం ఉంది అంటాడు తన గ్లాస్లోని డ్రింక్ అంతా ఒకేసారి తాగేసి కోపంగా టోనీ. ఇంతకి నీ మెన్షన్ అమ్మగా అప్పులు పోను ఎంత మిగిలింది అని అడుగుతాడు టోనీ. ఇంకా అప్పే మిగిలింది, డబ్బులు మిగల్లేదు నిరుత్సాహంగా అంటాడు రిషి. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. మరో మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. ఆమె అతన్ని చూసి ప్రేమిస్తే ఆమెను చూడకుండానే ప్రేమించాడు అతను. అతని ప్రాణం కాపాడి అతనికే ప్రాణమైపోయింది ఆమె. అతని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన ఆమె తన వారి స్వార్థానికి తన చేతులతోనే దూరం చేసుకుంది. ఆమె ఆశపడి ఆమెను ఆశపడ్డ ప్రేమ చేరువైనట్టే అయ్యి దూరమయ్యింది. మళ్ళీ ఆ ప్రేమ ఆమెను చేరగలదా? ముడిపడని వీడని బంధం. త్వరలో మీ channel Telugu audio stories with మైత్రిలో తప్పకుండా వినండి. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.